ఇంటి దగ్గర 1కి 2 బెల్ట్ షాపులు పెట్టడం, అట్లాగే పర్మిట్ రూములు పెట్టడం, అట్లాగే బార్లు పెంచేసుకోవడం, ఇదే బార్లకి సంబంధించి విచ్చలవిడిగా వాళ్ళు తినడానికి డబ్బులు పెట్టడం, అట్లాగే 99 రకాల రూపాయల బాటిళ్ళు 2 లక్షలు ఏమో అమ్ముతున్నారు అంతే, మిగతా అన్నీ మిగతా రేట్లే.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. అవును. లైసెన్స్. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ విచ్చలవిడిగా జరుగుతున్నాయి.
హ్మ్. హ్మ్.
దాని గురించి పబ్లిక్కి ఎలాగా ఎదురు దాడి చేసి లేదా డైవర్షన్ చేసి, అదే వాళ్ళు లెక్కలు అమ్ముదాం అనుకున్నారు, వాళ్ళు కల్తీ లెక్కలు అమ్ముదాం అనుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కల్తీ లెక్కలు వచ్చినా ఎదురు కథే చెప్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే ఇప్పుడు కల్తీ లెక్కలు తయారు చేసేవాడు దొరికినా అబ్బాయి అక్కడెక్కడో ఆఫ్రికాలోనంటే ఇలా చుట్టం ఎవడో వేలు విడిచిన మేనమ్మ గారు అబ్బాయి తమ్ముడి అత్తగారికి సంబంధించినటువంటి బంధువు ఎవడో ఉన్నాడు, వాడు అక్కడ ఉండి అక్కడ చేస్తున్నాడు కాబట్టి అదే ఇది కూడా వాడే అయి ఉంటాడు, వాడికి తెలిసినట్టు.
హ్మ్. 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 హ్మ్.
ఇట్లాంటి దిక్కుమాలినటువంటి నేరేటివ్ థింకింగ్తో కథలు నడిపేటటువంటి మీడియా మన చేతిలో ఉంది కాబట్టి మనం ప్రజల్ని ఎర్రేదవలని చేయొచ్చు అనేటటువంటి ధైర్యం కనబడుతుంది.
హ్మ్. కానీ ఒకటి సార్, పవన్ కళ్యాణ్ గారు అడిగారు అనే విషయాన్ని పక్కన పెట్టేస్తే, లూలు విషయంలో ప్రభుత్వం ఎందుకు ఇన్ని మెట్లు దిగాలనుకుంటుంది? ఎందుకంటే వీళ్ళు చెప్పిన దాంట్లో ఓకే, ఆయన అడిగారు అనే విషయం పక్కన పెడితే, లీజు విషయం 3 ఏళ్ళకి ఒకసారి పెంచాలి అనే ఒప్పందం ఉంటే, లేదు మేము 10 ఏళ్ళకి ఒకసారి పెంచుతాం, 10% పెంచాలి, లేదు 5% పెంచుతాం అంటే అటువైపు నుంచి ప్రభుత్వానికి కండిషన్లు రావడాన్ని ఎందుకు ప్రభుత్వం అంత అవకాశం ఇస్తుంది?
వాడు ఫ్రమ్ the beginning Telugu Desam అధికారంలో ఉన్నప్పుడు కొన్ని సెక్షన్స్ ఆఫ్ ఇండస్ట్రియలిస్టులు, వ్యాపారస్తులు వాళ్ళకి పండగ.
హుహు.
లూలు ఎదువరకు కూడా అంతే.
టి హ్మ్.
ఇప్పుడు బిల్లీరావు అనేవాడికి గచ్చిబౌలి స్టేడియాన్ని ఎట్లా రాసి ఇచ్చేశారు, ఐఎన్జి వైశ్య అని పేరు చెప్పి, ఒరిజినల్ ఐఎన్జి అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
అట్లాంటి బోర్డు జరుగుతాయి అక్కడ.
హ్మ్.
కాకపోతే అవి ఏంటంటే ఇండస్ట్రీస్ ఇండస్ట్రీస్ అనే పేర్లు చెప్తుంటారు.
హ్మ్.
వీళ్ళు కూడా ఇండస్ట్రియలిస్టులు కూడా వీళ్ళకేదో ప్యాకేజీ ఏదో చెప్పుంటారు కదా.